హలో
అన్నా మణిపన్నా,
చెప్పండి అన్న.
ఏం లేదు, కొంచెం బిజీ ఉన్నావా? ఒక 2 మినిట్స్ మాట్లాడే, ఏం లేదు ఎక్కువ మాట్లాడ.
చెప్పండి అన్న, చెప్పండి.
కొంచెం బిజీ ఉన్నావు అంటే ఏం మాట్లాడా.
చెప్పండి అన్న, మీరు చాలాసార్లు కాల్ చేసారు కదా, చెప్పాను.
అదే ఇది బాగా చేసిన ఏమైందంటే, ఏమన్నా నువ్వు ఇంత అంటే నీకు పొలాలు వెనక పని తెలుస్తలేదు, ఆటోలో కష్టం తెలుస్తలేదు, ఓన్ బాధ తెలుస్తలేదు. ఆమె పోయి జైల్లో పడితే నువ్వు ఇష్టమైన మాటలు మారితే అన్న, నీ పొలాలు ఎక్కడ పోయాయి, నీ 100 రోజులు హామీలు ఎక్కడ పోయాయి? లేకపోతే రైతులు ఆటో డ్రైవర్లు చచ్చిపోతున్నారు. 40 మంది, 40 మంది చచ్చిపోయారు. డ్రైవర్లు 40 మంది చచ్చిపోయారు అన్న.
ఎంతమంది?
అన్న 45 మంది చనిపోయారు. 45 నంబర్స్, 45 మంది ఆటో డ్రైవర్ చచ్చిపోతే నువ్వు పనిచేస్తలేవు. రైతులు అక్కడ నీళ్ళు లేక చచ్చిపోతున్నారు, కరెంట్ లేక చచ్చిపోతున్నారు. మళ్ళీ ఒకటి నువ్వు ఇచ్చిన నువ్వు చెప్పిన మాటలు బట్టి ఆల్రెడీ అయినా గ్యాస్ వస్తలేదు, కరెంటు దాకా వస్తలేదు. చెప్పే హామీలు ఎట్లున్నాయన్నా నువ్వు మొత్తము రెచ్చగొట్టినావు మొత్తము. అంటే ఎంత పోయినావా, అమలు పోయినావా నువ్వు కాంగ్రెస్కు? అన్నా
నేను ఎప్పుడు రెచ్చగొట్టినా? వేరే విషయం చెప్పు.
అన్నా ఏమంటున్నా, నేను ఏమో చూస్తున్నా, రోజు చూస్తున్నా, నీ ఇంటర్వ్యూ చూస్తున్నా, నువ్వు మాట్లాడే పద్ధతి చూస్తున్నా. నీవు ఎంత అంటే ఎట్లా అయిపోయింది అంటే నువ్వు అంటే తెలంగాణలో లేవన్నా, నువ్వు ఇక్కడ ఆంధ్రలో ఉన్నావా లేకపోతే లేదా పాకిస్తాన్ ఉన్నావు
అవును, మీ ఊరు ఏ ఊరు?
అన్నా?
మీది ఏ ఊరన్నా?
నాది యాదగిరి గుట్ట,
ఏం పేరు?
నా పేరు రాజిరెడ్డి. మా గుబ్బ మేస్త్రి వచ్చిండు. మా మేస్త్రి ఏరియా, మా కులపోడు. నువ్వు మా కులపోని కావు, కులపోడు అయినా బొంగులు ఎవడైనా కానీ మనుషులు సంతోషంగా బతకాలని కోరుకుంటున్నాం. మన ఆటో డ్రైవర్ కానీ రైతులు కానీ నీళ్ళు లేక కరెంట్ లేక పొద్దున్న 6 గంటలకు పోయి రాత్రి 6 గంటలకు వస్తుంది కరెంట్.
అవునండి, ఇప్పుడు మీకు అనిల్, మీ కుంభం అనిల్ కదా మీకు ఇప్పుడు
కుంభ అన్న మాకు భీములు ఐలయ్య,
మరి ఆలేరు మీది. రైట్.
ఆలే జంగమన్న భీములు ఐలయ్య మా ఎమ్మెల్యే.
అవునన్నా, మీరు ఎమ్మెల్యేలను ప్రశ్నించాలా, అడగాలి కదా.
అన్న ఒక మాటనే, నీ కూడా అప్పట్లో నాకు మస్తు గౌరవము మర్యాద ఒక రెస్పెక్ట్ బాగుండన్న. నాకు 3 ఎకరాల 30 గుంటల భూమి ఉందన్న, రైతు బంధు వల్లే. మాకు kcr వల్ల కాలువ వచ్చింది మాకు. నీకు కూడా కొంచెం ఐడియా ఉండొచ్చు, మన బస్సాపురం నుంచి డైరెక్ట్ మన గంధపల్లి నుంచి కాలువ వచ్చింది. కొంచెం నీళ్ళు బోర్ వాటర్ మంచిగా అయిపోయింది మాకు. ఈ ఊర్లో కూడా తాగుదామని వాటర్ లేవన్న ఇప్పుడు.
ఇంతకుముందు కృష్ణ వాటర్ వచ్చింది, బోర్ వాటర్ ఉండే, బోర్ వెనకపోయింది, కృష్ణ వాటర్ ఉండే, కృష్ణ వాటర్ బంద్ అయిపోయింది, కృష్ణ వాటర్ పోయింది. నాకు 3 ఎకరాల 15 గుంటలు అన్న, నా పేరు రాజిరెడ్డి, ఇంతవరకు రైతు బంధు వదలే. నేను అప్పు చేసి పంట వేసిన, ఉన్న పంట ఎండకపోయింది. నేను ఎందుకు బాధపడుతున్నా, నువ్వు ఇంతవరకు ఫస్ట్ స్టార్టింగ్ బాగున్నా, ఎందుకంటే నువ్వు ఎందుకు నాకు డౌట్ వస్తుంది, ఏదో కొన్ని కోట్లకు కొంచెం అమ్ముడు పోయినా డౌట్ వస్తుంది అన్న.
ఎన్ని కోట్లు?
ఏదో ఒక 5 కోట్లు 6 కోట్లు అమ్ముడు పోయినా నువ్వు పక్కా నాకు బాగా మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది అన్న.
నేను కాదన్నా, నేను అమ్ముడు పోతే నీకెందుకు ఫోన్, నీ ఫోన్ ఎందుకు మాట్లాడతా నేను?
ఎందుకంటే లేదు అన్న, ఎందుకంటే నువ్వు కొంచెం నాకు, ఎందుకంటే అప్పుడున్న మాట ఇప్పుడున్న మాట. ఇప్పుడు సరే కవితమ్మ ఆమె ఆడవీళ్ళ పోయింది, జైలు తప్పు చేసిందా ఏం చేసిందా అది తర్వాత ముచ్చట. ఆ టైం అది ఆనాటి 3 ఏళ్ళ పొద్దు, 3 ఏళ్ళ నుంచి లేని కేసు ఎన్నికల కోడ్ జరగ ముంగటనే కేసు అవుతుంది, అన్నీ అవుతాయి, జైలు పోతాయి, అన్నీ పోతాయి. ఇప్పుడు సరే నీకు టైం ఉంది, ఓకే, నేను కానలేను. 3 ఏళ్ళ పొద్దున్నప్పుడు అప్పుడే లోపల వేయాలి, అప్పుడు నువ్వు కేసు బుక్ చేసుకోవాలి, తప్పు ఏందో ఒప్పేందో ఆమె కవితమ్మ కానీ ఓలేదు కానీ అప్పుడేం తప్పు లేదు. ఎన్నికల కోడ్ ముందు జస్ట్ ముందు రాగానే మొత్తం ఉల్టా పల్టా అయిపోయి లోపల వేసేసారన్న. అది ఓకే, ఆమె ఆడపిల్ల, మన ఇప్పుడు మన తెలంగాణ ఆడపిల్ల ఆమె, సరే అది kcr బిడ్డ కావచ్చు బిడ్డ కావచ్చు, కానీ ఆమె నాకు ఆడపిల్ల. నువ్వు ఆడపిల్ల కూడా అట్నే ఉల్టా ఎక్కడికి మారుతున్నా. పొద్దున నాకు చూసిన ఒక వీడియో,
ఏది ఏ ఛానల్
ఏం మీ ఇంకేముంటుంది, మీ ఛానల్ ఉన్నాయి, ఆ ఛానల్ మస్తు చూస్తున్నాం అన్నీ. కానీ నువ్వు మాట్లాడుతున్నప్పుడు నవ్వుతున్నావు, ఎట్లా నవ్వుతున్నావు అంటే ఏదో సంతోషము నీకు, ఏదో అంటే మామూలుగా ఆనందం పడుతున్నావు నువ్వు.
అన్న? మేము సంతోషంగా కూడా ఉండడం మీకు ఇష్టం లేదన్నా?
అన్న సంతోషం కాదన్నా, ఓ న్యాయము ధర్మం ఒకటి ఉంటుంది మనకు. నువ్వు కూడా మంచి చదువుకున్న మనిషివి, నువ్వు మంచి లైక్, మంచి మేము కూడా పెట్టినప్పుడు మేము కూడా మస్తు చేసినాం స్టార్టింగ్లో.
సరే కానీ మీరు రాజిరెడ్డి కదా మీ పేరు?
అన్న నా పేరు రాజిరెడ్డి, నా పేరు యాదగిరిగుట్ట, తుర్కపల్లి మండలము నా ఊరు.
అదే అదే నేను ఒక నిమిషం, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు చెప్పండి.
చెప్పన్నా
మీరు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా హనీ ట్రాప్ చేసిర్రా?
అన్నా.
హనీ ట్రాప్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎవరైనా మీకు హనీ ట్రాప్ చేసిర్రా?
అన్నా నేను ఏమంటున్నా అన్నా, నా అన్నా అవును అవునన్న అవునన్న
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు ఇంతసేపు మీరు మాట్లాడారు కదా, మీకు ఎవరైనా హనీ ట్రాప్ చేసిర్రా?
అన్న మాకు ఏం తెలియదే.
ఒక నిమిషం నేను చెప్పినాక మీరు మాట్లాడండి. ఇప్పుడు నీ కష్టాలన్నీ చెప్పినావు కదా, నా కష్టాలు కూడా చెప్పాలి కదా.
నీకు హనీ ట్రాప్ చేయలేదు కదా, నాకు హనీ ట్రాప్ చేసిర్రు ఒకటి.
చెప్పన్నా
సరే అది పక్కన పెడదాం.
అన్నా, నీ బాధ నాకు తెలుసు.
ఒక్క నిమిషం వినన్నా, నాకు హనీ ట్రాప్ చేసిర్రు ఒకటి వినండి. నా ఆఫీస్ మీద నేను ఎక్కడ ఉంటే అక్కడ పోలీసులు టాస్క్ ఫోర్స్ వాళ్ళు వస్తే నేను 2 సార్లు మహారాష్ట్ర వారిపోయినా, ఒకసారి ఢిల్లీ వారిపోయినా. మీరు ఎప్పుడన్నా ఆ ప్రభుత్వం ఒత్తిడి తట్టుకోలేక, పోలీసుల ఒత్తిడి తట్టుకోలేక ఎప్పుడన్నా ఢిల్లీకి కానీ మహారాష్ట్ర కానీ మీరు వారిపోయారు? అది చెప్పండి నాకు.
నేనన్నా
మీరు అంటే అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మిమ్మల్ని ఎంబట పడితే వేటాడితే మీరు ఎప్పుడన్నా మహారాష్ట్రకు కానీ ఢిల్లీకి కానీ పారిపోయారా లేదా? ఒకటే పారిపోతే పారిపోయినామనండి, లేదంటే పారిపోలేమని, లేదంటే అట్లా అంతే. తర్వాత మనం మాట్లాడదాం.
అన్నా నేను ఏమంటున్నా,
చేసిరా మీకు అట్లా చేసిర్రా?
అన్న నేను ఏమంటున్నా, ఫుల్గా చెప్తున్నా ఒక మాట విను.
ఉల్లా కాదన్న, దీనికి ఆన్సర్ చెప్పన్నా. చేసిర్రా లేదా? ఒకటి చేస్తే చేసిర్రు, చేయకపోతే చేయలేదను.
అన్న నీకు జరిగింది ఒక టైంలో జరిగింది.
ఒక్క నిమిషం వినన్నా, నాగార్జున సాగర్లో నన్ను పోలీసు వాళ్ళు 20-30 మంది నా అన్నం తింటుంటే కంచంను తన్ని, ఆ చికెను అన్నం తన్ని ఒక 10 మంది ఆ తొడల మీద, వీపు మీద, చెప్పరాని ప్లేస్లలో తన్ని, నంబర్ ప్లేట్ లేని దాంట్లో ఎత్తుకపోయి గొంతు విసికి ఆ డబ్బులు తీసుకొని మీకు చేసిర్రా?
అన్నా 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 నీ బాధ తెలుసు.
మీకు ఎప్పుడన్నా చేసిర్రా?
నీ ఇవాళ నువ్వు కొత్త చెప్తున్నావు ఆ మాట, ఎప్పుడు అదే మాట చెప్తున్నావు. ఓకే
ఎప్పుడైనా చెప్తున్నావు అంటే మరి నేను రాజకీయ మీకు అట్లా చేసిర్రా ఎప్పుడన్నా?
అన్నా నేను ఏమంటున్నా, ఒక మాట విన్నా, చిన్న మాట, ఒకటి మాట విను, ఎక్కువద్దు కానీ.
మీకు చేసిర్రా లేదా? మీకు చేసిర్రా లేదా చెప్పి తర్వాత చెప్పు.
అన్నా నీకు ఏమంటున్నా, నీకు ఒక టైంలో జరిగింది, నువ్వు అంత కొంచెం మధ్యలో కూర్చొని ఓవరాక్షన్ చేసినావు, జరిగింది కాదట్లేను. ఇవాళ రఘు కానీ శంకర్ కానీ తిరిగా ప్రవీణ్ కానీ దాడి చేసిన స్పందించినవా చెప్పు, నువ్వు ఒకటే కదా.
నా మీద దాడి అయితే స్పందించరా వాళ్ళు? నా మీద దాడి అయినప్పుడు వాళ్ళు స్పందించరా?
అన్నా ఉంది అన్న, రికార్డు ఉంది అన్న.
నా మీద దాడి అయినప్పుడు,
అన్న నేనేమంటా, నేను ఏమో దాడి చేసినప్పుడు అంతా ఒకటే టీం, ఎందుకంటే అందరూ అన్న
నా మీద నాగార్జున సాగర్లో దాడి చేసినప్పుడు కానీ, దుండిగల్లో అక్రమ కేసు పెట్టినప్పుడు కానీ ఎవరు స్పందించారు? నాకు ఒకసారి పెట్టు, నేను చూస్తే తర్వాత నీతో మాట్లాడతా.
అన్న నేను ఏమంటున్నా, అన్న ఒక్క మాటనే, ఒక 2 మినిట్స్ మాట్లాడు, ఏది ఎక్కువ మాట్లాడు కానీ ఒక 2 మినిట్స్ మాట్లాడు అన్న.
ఇక కాదన్నా చెప్పు.
ఏం అన్న అన్న నాకు ఒకటినా, ఇప్పుడు రైతు బంధు పల్లె, రైతులు ఎండకపోతున్నాయి, పొలాలు బోర్డు.
అవును అవును.
లాస్ట్ ఇయర్ kcr ఇంట్లో కూడా ట్యాంకర్ వచ్చింది చూసినావా?
ఎవరింట్లకు?
kcr ఇంటికి ట్యాంకర్ వచ్చింది చూసినావా?
నేను చూడలేదు.
మా బంజారాహిల్స్లో ఆల్రెడీ kcr ఇంటికి ట్యాంకర్ వచ్చింది, ట్యాంకర్ నీళ్ళు పోసుకోండి గట్టి వచ్చింది. అలా నా పొలం ఎండుకపోయింది, రైతు బంధు వాళ్ళే, రుణమాఫీ కాలే, 100 రోజులు అయిపోయింది. ఇవాళ నీకు ఎందుకు ఫోన్ చేస్తున్నాం అంటే నువ్వు బాగా అప్పుడు బాగా వేసినావు అన్నా, ఏ మొత్తం మాదే గవర్నమెంట్ మాదే అనుకున్నా ఏదేమన్నా, అందుకే నీకు ఫోన్ చేసినాను, లేకపోతే నీకు ఫోన్ చేసే అవసరం కూడా లేదన్నా.
అవును.
నువ్వు అప్పట్లో ఉండే ఏమైందంటే నీకు యాలివి, మర్యాద, గౌరవము, ఒక రెస్పెక్ట్, ఒక ఎక్కడో ఒక మంచి మర్యాద ఉంది. ఇప్పుడు చూడు, నువ్వు లైవ్ పెట్టుంటే పొద్దున నీకు ఎంతమంది కాల్ చేస్తారో, ఎంతమంది అంటారో చూడు, ఒక్కరన్నా నువ్వు మెచ్చుకుంటారు. ఇవాళ
అవునన్నా, ఇప్పుడు కాదు కాదు, నేను రైతు బంధు ఇవ్వమని అడుగుతున్నా, రైతు రుణమాఫీ చేయమంటున్నాము, కరెంటు సక్రమంగా ఇవ్వమంటున్నాం, వీళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నించాలి, ప్రశ్నిస్తాం.
అన్న ఒక్కటన్నా నువ్వు పరిస్థితి కానీ మొత్తం మనిషి లేవు, ఏదో నమ్మకం ఏదో అడుగుతున్నావు అంటే అడుగుతున్నావా అంతే తప్ప నువ్వు గట్టిగా లేవు.
మరి ఏం చేయాలా?
నువ్వు గట్టి ఏమైంది? మేము ఆయన పో మేస్త్రి మా వాడు ఉండి మా రెడ్డిస్ గుబ్బ మేస్త్రి డైరెక్ట్ వాడికే పో. అప్పుడు అన్నావు కదా పౌరుమాలు కుల్ల చేసినావు, అన్ని కుల్ల చేసినావు అన్నావు కదా. అన్న డైరెక్ట్ ఆడికే పో, డైరెక్ట్ పెద్దమ్మ గుడి దగ్గర ఇల్లు ఉన్నది, ఆనే ఉంటాడు కదా మేము గుబ్బ మేస్త్రి ఆడికి.
మీకు బాధ్యత లేదా? ప్రొటెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా?
అన్నా నాకు ఏం అడగలేదన్నా, నేను రాష్ట్రం బాగుండాలి, నువ్వు బాగుండాలి, రాష్ట్రం కూడా బాగుండాలి, రైతులు బాగుండాలి. నేను రైతులు బాగుంటేనే.
సరే అన్నా, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయొచ్చు, ధర్నా చౌక్.
ఓ ధర్నా పోయిందన్నా, ఓ అన్నా అది ఏమున్నా సోషల్ ఓన్లీ నువ్వు సోషల్ కొన్ని ఛానల్ మొత్తం వాడుతున్నాయి తప్ప అన్నీ అమలు పోయినాయి అన్న. నువ్వు కూడా అమలు పోయినావు, అలా TV9 పోయింది, అలా NTV పోయింది, అందరి మొత్తం డప్పు కొడుతున్నా. ఇది రాష్ట్రానికి మంచిది కాదు, ఇది కరెక్ట్ కాదు. ధర్నా మేము కూడా ధర్నా చేసినాము, ధర్నా కూడా ఆల్రెడీ పోలీసు వచ్చి కూడా ఆల్రెడీ ఎత్తేసి ధర్నా కూడా ఎత్తేసిర్రు,
ఓకే ఓకే అన్న, సరే అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం వినండి.
ఎత్తేసిర్రు. ఇప్పుడు మా బాధ ఒకటన్నా. చెప్పన్నా చెప్పండి, నువ్వు చెప్పన్నా.
ఇప్పుడు మేము అమ్ముడు పోతే నీ ఫోన్ డైరెక్ట్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేను పిఆర్ఓ, ఒక్క నిమిషం, నేను పిఏనే పెట్టుకుంటా, పిఆర్ఓని పెట్టుకుంటాము, నంబర్ షేర్ చేస్తారు, వేరే దగ్గర బతుకుతారు.
లేదు
మీలాంటి వాళ్ళతో 11 నిమిషాలు 12 నిమిషాలు మాట్లాడి మీరు తిట్టినా పడాల్సిన అవసరం లేదు కదా. అన్ని డబ్బులు ఉంటాయి.
అన్నా
You can enquiry it, you can check it, my accounts అన్ని చెక్ చేసుకో కదా. నీకు అంతా నీకు ఉంది కదా.
ఏమన్నా
నా బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి, నేను ఎక్కడన్నా ల్యాండ్లు కొన్నానేమో చెక్ చేసుకోండి, లేదంటే ఎక్కడన్నా భూములు కొన్నానేమో చెక్ చేసుకోండి, ఎక్కడైనా ఇల్లు కొన్నానేమో చెక్ చేసుకొని అప్పుడు చెప్పాలన్నా.
అన్న ఒక్క మాట. ఇప్పుడు నువ్వు కానీ రఘు కానీ మల్లిగాడు, ఓడు సినిమా మల్లిగాడు, ఆడు ఎంత చేసిండో ఇవాళ గమ్మున అనుకుంటున్నాడు. రైతులు ఎండిపోతే వెళ్ళిపోయినా రైతు వాళ్ళు చెప్తూ కొడతా అంటే నువ్వు ఒక మాట మాట్లాడన్నా, అది నా న్యాయమన్నా? నువ్వు కూడా రైతువే, అంతవరకు అమ్మ నాన్న ఉన్నప్పుడు నీకు కొంచెం అంతవరకు జాగా ఉంటుందన్నా, నీకు పొలం ఉండొచ్చు, నీకు.
అన్నా, తెలంగాణలో పుట్టిన వాళ్ళు, ఇండియాలో పుట్టిన వాళ్ళు అందరు రైతులే, రైతు కుటుంబాలే.
ఒక్కటి చిన్న మాట, లాస్ట్ ఒక మాట చెప్తున్నాను. నేను 2009లో 10లో ఒక ల్యాండ్ అమ్మినామన్నా, అప్పుడు 1,50,000 ఎకరా గుట్టకాడ. ఇవాళ 70 లక్షలు 80 లక్షలు కోటి పోతుంది అన్న, కోటి రూపాయలు పోతుంది జాగా
మంచిదే కదా మరి.
అన్న. ఒకటి నువ్వు 12 ఎకరాలు నేను అమ్మిన, నా మొత్తం నా ల్యాండ్ మొత్తం కలిసి 15 ఎకరాలు నా పేరు మీద ఉంది. 12 ఎకరాలు అమ్మినా, 1,50,000 ఎకరాలు అమ్మినా. ఇవాళ మొన్న ఒక ఎకరా అమ్ముదాం అనుకుంటే 78 లక్షలు పోతుందన్న. ఆ ఇలువ ఉంది, ఇలువ అంటే మనం మన రాష్ట్రం వచ్చింది, ఒక ఇలువ ఆ గుట్ట యాదగిరిగుట్ట వల్ల కొంచెం యాలు పెరిగింది, మర్యాద కొంచెం గౌరవం.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం ఇప్పుడు?
అన్న నాకు మొత్తం కలిసి 15 ఎకరాల చిల్లర ఉందన్న. నేను 12 ఎకరాలు అమ్మినన్నా. ఇప్పుడు నా దగ్గర ఉన్నది 3 ఎకరాల 35 గుంటలు ఉందన్న. ఇంతవరకు 5 మంది వాళ్ళే.
ఓకే అన్న.
అది నా పేరు రాజిరెడ్డి, మా అయ్య పేరు యాజిరెడ్డి, తుర్కపల్లి మండలము.
ఓకే అన్న.
మీ కుళ్ళ రాసుకో.
ఓకే అన్న.
ఓపెన్గా ఈ టైంలో నన్ను ఫోన్ లిఫ్ట్ చేసిన నాకు మన నన్ను thank చెప్తున్నా.
Okay okay okay
నీకు ఇంతవరకు ఎప్పుడూ మర్యాద ఉండే, గౌరవం ఉండే, ఎంతో ఉండే అని నువ్వు కానీ రఘు కానీ మా మల్లిగాడు మా పక్కనే ఊరు ఏది మాదాపురం.
okay okay.
Madapuram మా ఊరు పక్కనే. మొన్న ఒక 10-15 పళ్ళు తీసుకొని వచ్చి నువ్వు మల్లిగాడు ఓ దేశం కదన్నా. ఇంతకుముందు అప్పుడు ఉన్న అప్పటి నమ్మకం ఉండే. 15 కార్డు వచ్చినాయి, బాడీ గార్డ్స్ మొట్ట ఓ పక్కన కూడా ఒకటి దేకలే మల్లిగాడు.
సరే సరే
నా పక్కన నా తుర్కపల్లి పక్కన తుర్కపల్లి మాదాపూర్ మండలం, మాదాపూర్.
సరే అన్న, ఇగో నాకు టైం అవుతుంది, నేను మాట్లాడతా. రైతు బంధు, రైతు రుణమాఫీ, కరెంటు గురించి నేను మాట్లాడతా.
లే వాస్తవమే అన్న.
సరే నేను మాట్లాడతా ఇక అన్న.
నేనేమంటున్నా ఒకటి కుళ్ళ చెప్తున్నా, లే ఒక లాస్ట్ మాడింది, ఒకటే మాడింది. ఇప్పుడు ఆటో డ్రైవర్లు 40 మంది చచ్చిపోయినా, 45
ఇప్పుడు అన్న నాకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసారు కదా, నేను అన్నిటి విషయాల మీద నేను మాట్లాడతా అంటున్నా.
50,000 చేసినామన్నా సంవత్సరానికి 12,000 అన్నావన్నా. ఇప్పటికి హైదరాబాద్ వల్ల ఓలా ఊబర్ వల్ల నువ్వు చేసినావు, ఇంటర్ చేసినావు, ఏడా జేపీసీ చేసినావు, జేపీసీలో చేసినా కూడా నీకు 12,000 రూపాయలు ఇస్తే సంవత్సరం కాదన్నా. పిల్లలు చదువుకోలేరు, ఆ పిల్ల మీద బతకలేరు, గిల్లి కట్టలేరు.
అన్నా దేవుడు అని అన్ని మాట్లాడుతా అంటున్నా. నేను మాట్లాడతా, మీరు మాట్లాడండి, నాకు టైం తక్కువ ఉంది, ఏమనుకోవద్దు. ఆల్రెడీ 14 నిమిషాలు మనం మాట్లాడినా నేను కట్ చేస్తున్నా.
నేనేమో ఓకే, నేను అన్న నేనేమంటున్నా, నా కారణం నా రికార్డ్ చేసుకో, నా record చేసుకో అన్నా బాధ లేదు.
ఇక నేను okay okay okay
నా area నా అడ్రస్ అంతా ఉన్నాయి, ఏం దుర్గం మాట్లాడలేను.
okay okay
మా KCR వాళ్ళకి మాకు ఓలైనా మా రాష్ట్రం బాగుండాలి, తెలంగాణ బాగుండాలనుకుంటున్నామని.
okay okay అన్న. ఓకే
ఇవాళ మీ మేస్త్రి ఏమైంది, గుంపేస్త్రి ఇక్కడ ఇదే వెయిటింగ్ చేసుకొని అన్న ఒక్క మాట
ఓకే అన్న, ఓకే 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 అన్న, ఓకే అన్న.
ఒక్క మాట అన్న, ఒక్క మాట అన్న, అన్న ఒక్క మాట,
అరే టైం ఒక్క లైన్ చెప్పేసి పెట్టేసేది ఇక.
ఒకటే మాట. ఇవాళ రైతులు వెనకపోయి పొలాలు వెనకపోయి ఆవపడుతుంటే గడ్డి మేకలు మోస్తున్నాయి, ఎండుకపోయి వస్తుంటే ఇలా ఆంధ్ర పోయి తెలంగాణ జోకుతున్నాడు, జోకుడు విన్నావా?
సరే
జోకుడు జోకుతున్నా, అది కరెక్ట్ కాదు. నువ్వు యాలు ఉందన్నా, కొంచెం యాలు కాపాడుకున్నా అన్నా.
రైట్ అండి, రైట్ రైట్. నేను రైతుల పక్షాన్ని ఉంటా, ప్రజల పక్షాన్ని ఉంటా, అందరం కలిసి ప్రశ్నిద్దాం.
లేదు నువ్వు కొట్లాడు, నువ్వు న్యాయం కొట్లాడే, నువ్వు నవ్వుతున్నావు, ఏదో నవ్వుతున్నావు అన్నా, నవ్వుకున్నా ఏదో నీకు నవ్వుల పని అయిపోయిందన్నా.
కొట్లాడదాం కొట్లాడదాం. నవ్వుతా. kavitha అరెస్ట్ కాదు, kavitha అరెస్ట్ అయినందుకు నవ్వితే మీకేంది కానీ
అన్నా నీకు ఆమె అడవిలోనా అన్న, తెలంగాణ అడవిలో ఆమె కష్టపడ్డది, ఉద్యమాలు చేసింది, ఓడి పుణ్యానికి ఏం రాలే. ఇంటే ఆమె అడవిలో నీకైనా మా చెల్లి ఓరికైనా ఒక అడవిలో.
సరే అన్న, సరే అన్న, ఓకే అన్న, మీకు ఇష్టమేమో కానీ మీరు బాధపడండి, నాకు సంతోషం ఉంది.
అంతేగా నువ్వు
ఇక దాని గురించి డిస్కషన్ అవసరం లేదు.
అన్న.